Is ALC delegate. అలాగే మన గోటం ప్రసాదరావు గారు PCC member our church, Lutheran church. అలాగే నక్క దేశాయ్ వారు భీమవరంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ SRKR engineering కాలేజీలో. వారు మమ్మల్ని ప్రేమించి ఎప్పుడు అన్నయ్య నీకు సపోర్ట్గా ఉంటామని చెప్పి తన యొక్క మద్దతును తెలియజేస్తారు అన్ని విషయాల్లో. అలాగే Sunil Anil bank manager, TCYA treasurer, అలాగే తమ్ముడు ప్రసన్నకి, మరి నా కుటుంబస్తులు అని నేను చెప్పుకోకూడదు. మా స్టెఫా ఈసారి అన్నిట్లో పార్టిసిపేట్ చేశాడు, వెరీ నైస్. అలాగే మా ప్రసాద్ గారు, పాస్టర్ ఎలీషా గారు నిన్న దినంలో మాకెంతగానో మరి ఆయన మున్సిపల్ కాలనీలో సేవ చేస్తున్నారు. రవిపాల్ గారు one of the member of my family, Mrs Ravipal గారు, అలాగే మా బావగారు శాంసన్ గారు చాలా ఆప్యాయతగా పలకరిస్తారు. అలాగే వారి యొక్క మిస్సెస్, వీరందరికీ, రవిప్రసాద్ గారికి, అడ్వకేట్ గారికి, వీరందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అనాథరం సంఘం గొప్ప సంఘం అని చెప్తాను. మా యొక్క లోకల్ చర్చెస్లో ఉన్న పాస్టర్లు అందరికంటే రవిపాల్ గారి సంఘం ఎల్లప్పుడూ 24 సంవత్సరాలుగా వారు ఆటోని వారే తమ డబ్బులు పెట్టుకుని ఈ ప్రాంతానికి వచ్చి మరి దేవుని సువార్తను విని ఆయా చోట్ల వారు కూడా పాల్గొని సంతోషాన్ని ఆనందిస్తారు. దేవుని సువార్తను మోసుకు వెళ్తున్నారు. May God bless you. మీ సంఘం ఇంకా దీవించబడాలని మా ప్రార్థన. ఈ సమయంలో వారికి నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే శాంసన్ గారి సంఘం నుంచి వచ్చిన వారిని, అలాగే మా తమ్ముడు షడ్రక్ గారికి, అలాగే అన్నిటికంటే ఏపీఎఫ్ అధ్యక్షులు వారి పిల్లలందరూ వచ్చారు. వారు కూడా చివరిలో మనకు పాట పాడతారు. ఈ సమయంలో అయ్యగారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వారు ప్రత్యేకించి పాస్టర్ గారిని తీసుకుని ఈ ప్రాంతానికి వచ్చి కొత్త అయినప్పటికీ మనతో ఎంతగానో స్పెండ్ చేశారు. వారిని బట్టి దేవుని స్తుతిస్తూ ఈ సమయంలో వారు అయిన తర్వాత మనం పేదలందరికీ కూడా పాస్టర్లకి ఒక డైరీ, తర్వాత వారికి ఏమో మన బ్లాంకెట్స్ ఇద్దాం. సిద్ధంగా ఉండండి.
ఒకసారి అందరూ లేచి నిలబడండి.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూయండి. ప్రార్థన. మహోన్నతుడైన మా తండ్రి, పరమును వీడి ఈ భూలోకానికి ఏతించి మా కొరకు కల్వరి శిలువను భరించి మాకు రక్షణనిచ్చినటువంటి యేసు స్వామి, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నీ ప్రేమ ఎంత గొప్పదో ఈ క్రిస్మస్ వేళల్లో మేము అర్థం చేసుకుంటున్నాం ప్రభువా. మా కొరకు పరమును వీడిన ప్రేమ, మా కొరకు శరీరాన్ని ధరించి ఒక పేదవానిగా ఈ లోకంలో జీవించారు ప్రభు. నీ ప్రేమ అపారమైనది, మానవ భాషతో వర్ణించలేనంత గొప్ప ప్రేమను మా ఎడల చూపించారు. ఈ క్రిస్మస్ సంతోష సమయంలో టౌన్ క్రిస్టియన్ యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన ఈ సభలో చేరువన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా ఈ TCYA ప్రారంభించినటువంటి కీర్తిశేషులు నక్కా రోనాల్డ్ గారిని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో వారు మా మధ్యలో లేకపోయినా వారు స్థాపించినటువంటి TCYA ద్వారా సువార్త ప్రకటించబడుతోంది ప్రభువ. ఈ భారాన్ని స్వీకరించి కొనసాగిస్తున్నటువంటి రాజ్ కిషోర్ గారిని, వారి కుటుంబాన్ని, రోనాల్డ్ గారి యొక్క కుటుంబీకులను మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం. కార్యనిర్వాహక వర్గం అంతటిని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది అని పౌలు అంటున్నారు. మా క్రియల ద్వారా, మా జీవితం ద్వారా, మా మాటల ద్వారా, మేము చేసేటువంటి అనేక కార్యక్రమాల ద్వారా.